నిన్న ఒకళ్ళు కాల్ చేశారండి. మేడం గారు టీచర్ కింద పనిచేస్తారు. యాక్చువల్గా ఆవిడికి చక్రాస్ అనేవి యాక్టివేట్ అయ్యాయి. ఆజ్ఞా సహస్రార చక్రాలు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. అయితే ఇంతకుముందు ఎలాగంటే, ఇంతకుముందు కూడా కాల్ చేశారు. ఆ టైంలో ఏంటంటే సాధన చేసేటప్పుడు మాత్రమే యాక్టివేషన్లో ఉండేవి. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా అంటే స్కూల్లో పని చేసుకునేటప్పుడు కూడా ఆ యాక్టివేషన్లో ఉండటం వల్ల నాకు పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఇబ్బంది కలుగుతుంది. అంటే అది యాక్టివేషన్ ఎలా అంటే గ్రాస్ లెవెల్లో సెన్సేషన్స్ ఉండటం వల్ల ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనికి మార్గం ఏంటి అంటే ముఖ్యంగా ఈ స్థితి అనేది మనం పని చేసుకునేటప్పుడు కూడా ఉంటుంది. అంటే యాక్టివేషన్ ఎక్కువైనప్పుడు మనం కేవలం ధ్యానంలో కూర్చున్నప్పుడే కాకుండా మామూలుగా ఉండేటువంటి స్థితిలో కూడా అది కంటిన్యూషన్లో ఉంటుంది. కానీ అది మంచిదే, ఆ స్థితి అనేది మంచిదే. ఎందుకంటే చక్రాలో కొన్ని నెగిటివ్కి సంబంధించినటువంటి కర్మాస్ ఏవైతే ఉన్నాయో అవి క్లెన్సింగ్ ప్రాసెస్ జరిగేటప్పుడు ఈ గ్రాస్ లెవెల్ సెన్సేషన్స్ అంటే లాగినట్టు ఉండటం, గుచ్చినట్టు ఉండటం, నొప్పిగా ఉండటం. కాకపోతే ఇదంతా పెయిన్ఫుల్గా ఉండేటువంటి ఇబ్బంది కాదు. కానీ మనం ఏంటంటే మనం చేసే పని చేసుకునేటప్పుడు కొంచెం డిస్టర్బ్ చేస్తున్నట్టుగా ఉంటుంది. కానీ ఈ అవస్థ అనేది ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఒక్కొక్కరికి ఒక నెల రెండు నెలలు తర్వాత నార్మల్ స్టేట్కి వస్తుంది. అప్పుడు ఏంటంటే చక్ర మొత్తం క్లెన్స్ అయిన తర్వాత అప్పుడు సూతింగ్గా ఉండేటువంటి హాయిగా ఉండేటువంటి సెన్సేషన్స్ మాత్రమే ఉంటాయి. అవి ఇబ్బందికరమైనటువంటి స్థితి అయితే ఉండదు.